శాపానికి ఎటువంటి ఫలితాలు ఉంటాయంటే చూడండి, ఈ విష్ణు శాపం ఉన్న వాళ్ళు జీవితంలో పెద్దగా ఎదగలేకపోతారు. ఎందుకంటే ఇది వాళ్ళకు దైవం ఇచ్చిన శాపం అన్నమాట. సో పెద్దగా ఎదుగుదలనండి ఉండదు. చూడండి, ఏదో మాతృదోషమో పితృదోషమో లేదంటే ఆ ఏదో సం ఇంకొక దోషం, ఇంకొక ఏదో వెరైటీ సర్పదోషం, ఇట్లాంటివి చూసుకున్నప్పుడు మనము ఆ జీవితంలో సరే ఆ వ్యక్తి ఆ జీవితంలో కొంచెం ఎదుగుదల లేట్ ఉంటుంది. అదే మీకు డైరెక్ట్ గా శ్రీ మహావిష్ణువు అంతటోడే శాపానికి గురి చేస్తాడంటే ఇక మీ పరిస్థితి అర్థం చేసుకోండి, మీరు ఏదో ఒక రాక్షసులు లాంటి వాళ్ళు అనమాట. మరి ఆ రాక్షసునికి ఎటువంటి ఫలితాలు ఉంటాయి అనేది ముఖ్యంగా చూడాల్సి ఉంటుంది. ఎంత you know చూడండి, కొంతమంది అల్ట్రా రిచ్ గా పుడతారు, కానీ పిత్రార్జిత నష్టం అనేది జరుగుతుంది, డబ్బు లాస్ చేస్తారు, తండ్రి సంపాదించినంతా కూడా సర్వనాశనం చేస్తాడు.